సార్, గౌరవ శాసనసభ్యులను కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు రెండు వేల ఏడులో మొదలు పెడితే పద్నాలుగు వరకు దరిదాపు ఏ ప్రాజెక్టులు అయితే సంకల్పన చేసినారో వారికి ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్స్ విషయంలో కానీ, డిపిఆర్కు సంబంధించిన అంశం విషయంలో కానీ, హెడ్ వర్క్ చేపట్టడంలో కానీ యుద్ధ ప్రతిపాదికన ఆ రోజు ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు నడవటం జరిగింది. సో ఒక్కటి చేయలేదు. ఈరోజు నేను చెప్తాను, sripada yellampalli project తొంభై తొమ్మిది శాతం కంప్లీట్ అయిపోయి ఈరోజు గౌరవెల్లి రిజర్వాయర్కి సంబంధించి కానీ, ఈరోజు మా లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడే ఆ ప్రాజెక్ట్ కానీ, మా దగ్గర ఉన్న చిన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో ఎవరు నిర్లక్ష్యం వహించిండ్రు, ఎవరు ఈ బాధ్యతను వహించాలి? ఈరోజు మొత్తం అధ్యక్ష మా సభ్యులు అందుకోసమే నిన్న కోరటం జరిగింది అధ్యక్ష. అందరు సభ్యులకు సంబంధించి గోదావరి కృష్ణా నదులపై ఈరోజు మా రాజగోపాల్ రెడ్డి గారు అడిగారు, వారికి సంబంధించి వారి నియోజకవర్గానికి సంబంధించిన సాగునీటికి సంబంధించి ప్రాజెక్టుకు సంబంధించి డిండి ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలు ఇట్లా అన్ని నియోజకవర్గాల్లో కూడా మేము మొదలు పెడితే కావాలని ఈరోజు దాన్ని ఆపు చేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదలుపెట్టిన అన్ని ప్రాజెక్టులను కూడా పూర్తి కాకుండా చూడాలని ఒక భావనతో వారు వెళ్ళటం జరిగింది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మాకు బేషిజాలు లేవు. ముఖ్యమంత్రి గారు కూడా మనం చెప్పారు, ఈరోజు ఏదైనా మంచి పని గత ప్రభుత్వాలు చేపడితే దాన్ని ఇంకా మెరుగైన రీతిలో తీసుకుపోయే ప్రయత్నం చేస్తాము. ఎక్కడైనా తప్పిదాలు జరిగితే క్షుణ్ణంగా పరిశీలన చేస్తాం, విచారణ జరుపుతాం, కఠినమైన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. బేషిజా లేని ప్రభుత్వం మాది. మాకు ఎక్కడ కూడా మీరు మొదలుపెట్టిన మంచి పనిని మేము కూడా ఒక కాంక్షతో ఒక రాష్ట్ర ప్రగతిని దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం తప్ప ఈరోజు వాస్తవిక విషయాలను గౌరవ మంత్రి గారు, మాజీ మంత్రి గారు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలియజేసే ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాను.
హరి హరీష్ రావు గారు, హ- హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు దయచేసి కన్క్లూడ్ చేయండి.
I appreciate Sridhar Babu గారు. I appreciate Sridhar Babu గారు. శ్రీధర్
గంట నలభై నిమిషాలు మాట్లాడిండ్రు మీరు.
ఎట్లా సార్ మీరు ఇట్లా మా టైం చెప్పపోతే
ఇంత ఇంతవరకు డీవియేషన్ పోగా గంట నలభై నిమిషాలు మాట్లాడిండ్రు.
సార్? ఇప్పుడే
ఇంకా చాలామంది గౌరవ సభ్యులు మాట్లాడేది ఉన్నది కాబట్టి తొందరగా కంప్లీట్ చేయండి please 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 please.
sir ఇంకో ఇంకొక request sir మీతోని. బయట మా ఇంటికి వెళ్ళి ఫోన్ వచ్చితే మా పిఏ చిట్టి పంపిండు. నేను మాట్లాడుతుంటే కెమెరా నాకు చూపిస్తలేరట, అటు మీకు చూపిస్తురట, అటు చూపిస్తురట. ఓన్లీ నా గొంతు మాత్రమే వినబడుతుందట. జర కెమెరా మాది కూడా చూపించండి సార్. గిట్లనా సార్? కెమెరా కూడా చూపించరా సార్? కెమెరా కూడా అది ఇప్పుడేనా? గిన్నెలో కూడా వివక్షనేనా సార్? కెమెరా ఓన్లీ మాట వస్తుందట కానీ కెమెరా నేను కనబడతలేనట. చిట్టి వచ్చింది ఇప్పుడే.
అంటే మూడు నాలుగు కెమెరాలు ఉంటాయి, నా ఫేస్ చూపిస్తలేరట, ఓన్లీ గొంతే కనబడుతుందట. కెమెరా ముఖ్యమంత్రి గారు లేకపోతే ఉత్తమన్న లేకపోతే స్పీకరే కనబడుతుందట. ఇంత అన్యాయమా? అరే రే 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 అధ్యక్ష అధ్యక్ష
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు హౌజులో ఆ విధంగా ఉండదు.
సార్ చిట్టి చూపియాలా సార్?
చూపించండి, చిట్టి చూపించండి.
ఇప్పుడే నాకు చిట్టి వచ్చింది ఇంట్లోకెళ్ళి, మా పిఏ పంపిండు, మా పిఏ పంపిండు, మా పిఏ పంపిండు సార్, బయట ఇంటికి వెళ్ళి ఫోన్ వచ్చిందట సార్.
మీరు మీరు అలా మాట్లాడకండి, దయ దయచేసి అలా మా దయచేసి అలా మాట్లాడకండి.
అధ్యక్ష
మీరు సీనియర్ శాసనసభ్యులు, మీరు అట్లా ఉండదు, అట్లా అలా ఉండదు.
Thank you sir, ఉండకపోతే I'm happy. అన్నా నువ్వు కూర్చోవే, నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, విప్పు సభను సమన్వయం చేయాలి, నువ్వు సభను ఆపడం కాదు సమన్వయం చేయాలి, కూర్చో. అయితే అధ్యక్ష, గౌరవనీయులు sridhar babu గారు మంచి మాట చెప్పారు, I appreciate him. వారు ఒక మంచి మాట అన్నారు sridhar babu గారు, మా ప్రభుత్వం కష్టపడ్డది, మేము స్టార్ట్ చేసినాము, ఒకటి పూర్తి చేయలే కావచ్చు, మీరు చిత్తశుద్ధితో వాటిని పూర్తి చేయాలి అని అన్నారు. So I appreciate him. Exactly నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే అధ్యక్ష, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పి ఆ విషయానికి వస్తా. కల్వకుర్తి ప్రాజెక్టు, కల్వకుర్తి ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి ముప్పై ఏళ్ల తర్వాత ఇచ్చిన నీళ్లు పదమూడు వేల ఎకరాలు. అంత మాత్రాన ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది పక్కకు పెట్టాలని మేము ఆలోచించలే. మేము చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినాం. మూడు లక్షల ఏడు వేల ఎకరాలకు కల్వకుర్తి ఆయకట్టు మేము తీసుకుపోయాం. నెట్టంపాడు మీరు రెండు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి కేవలం పది సారీ పదిహేడు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి రెండు వేల మూడు వందల ఎకరాలకు మాత్రమే నీళ్లు ఇచ్చారు. ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది, ఆపాలని మేము అనుకోలేదు. పెండింగ్ పనులు పూర్తి చేసి లక్ష ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎకరాలకు తీసుకెళ్లాం. భీమా మీరు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఇచ్చిన ఆయకట్టు పన్నెండు వేలు మాత్రమే. కానీ కానీ మేము ఆ రోజు కష్టపడి దాని పెండింగ్ పనులు పూర్తి చేసి లక్ష
అధ్యక్ష.